బ్రాహ్మణ సేవా సమితి జిల్లా కమిటీ ఎన్నిక. తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి జిల్లా కమిటీని సోమవారం సాయంత్రం నల్గొండ జిల్లా కేంద్రంలోని గొల్లగూడలో గల రామాలయంలో తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు పోచంపల్లి రమణారావు ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షులుగా సిరిప్రగడ శ్రీనివాస్ శర్మ, ప్రధాన కార్యదర్శిగా వేదాంతం కృష్ణాచరణ్ ఆచార్యులు, ఉపాధ్యక్షులు పసునూరి రాంబాబు, సిరిప్రగడ ఆనందరావు, గాదె గిరిధర్రావు, సహాయ కార్యదర్శిగా కంజర్ యశ్వంతాచార్యులు, కోశాధికారులుగా కలహలం సంజయుచార్యులు, ప్రచార కార్యదర్శి రంగరాజు జగదీష్, కార్యవర్గ సభ్యులు మారేవల్లి వెంకటాచార్యులు, గాదె మురళీకృష్ణ, మడపు సంతోష్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు పోచంపల్లి రమణారావు మాట్లాడుతూ బ్రాహ్మణ సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు గంగు ఉపేంద్ర శర్మ ఆదేశాల మేరకు ఈరోజు కమిటీని ఎన్నుకోవడం జరిగిందని అన్నారు. నూతన కమిటీ జిల్లా పేద బ్రాహ్మణుల కోసం ఎల్లవేళలా అందుబాటులో ఉండి అందరికీ సహాయ సహకారాలు అందించి కమిటీ అభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. జిల్లా మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నల్లమాద ఉత్తమ్ కుమార్ రెడ్డిలతో పాటు జిల్లా ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాష్ట్ర మంత్రులు తెలంగాణ బ్రాహ్మణ కార్పొరేషన్ కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి కార్పొరేషన్ ఏర్పాటు చేసి పేద బ్రాహ్మణులకి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేయాలని కోరారు. అలాగే రాష్ట్రంలో ఎంతో మంది బ్రాహ్మణులు వెనుకబడి ఉన్నారని రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు అవకాశం కల్పించి బ్రాహ్మణ కులానికి చెందిన విద్యార్థులకు విదేశీ చదువుల కోసం ఆర్థికంగా ప్రోత్సహించాలని కోరారు.
ఈరోజు నల్లగొండ జిల్లా కమిటీని తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి అన్న తెలంగాణ అర్చక ఉద్యోగుల జేఏసీ చైర్మన్ గంగు ఉపేంద్ర శర్మ మరియు మా గౌరవ అధ్యక్షులు పెద్దలు గంగు ఉపేంద్ర శర్మ గారి ఆదేశానుసారం కొత్తగా అంటే ఆల్రెడీ తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి జిల్లా కమిటీ ఉంది. దాన్ని కొత్త పాత్ర చేస్తూ కొంతమందిని నియామకం చేస్తూ కొంతమంది తీసుకోవడం జరిగింది. ఈరోజు అధ్యక్షులుగా శ్రీపడ శ్రీనివాస్ శర్మ గారిని, ప్రధాన కార్యదర్శిగా వేదాంతం
కృష్ణచరణ్
కృష్ణచరణాచార్యులు గారిని, అట్లాగే
కంజర్ల యశ్వంత్,
కంజర్ల యశ్వంతాచార్యులు, కోలాహలం సంజయాచార్యులు, రంగరావు జగదీష్ కుమార్, పసునూరి రాంబాబు, అట్లాగే గాదే గిరిధర్రావు, గాదే మురళీకృష్ణ, మడుపు సంతోష్, శ్రీప్రడ ఆనందరావు జిల్లా కమిటీలో స్థానం కల్పించి వారు ఈ జిల్లాలో ఉన్న బ్రాహ్మణులకు, పేద బ్రాహ్మణులకు అన్ని కార్యక్రమంలో ముందుంటారని, ఎక్కడ బ్రాహ్మణునికి బాధ కలిగినా వాళ్ళకి వెళ్ళి ఆదుకొని కష్టసుఖాల్లో తోడునీడుగా ఉండాలని కోరుకుంటూ, అట్లాగే గత ప్రభుత్వం కేసీఆర్ గారు చేసిన మంచి ఆలోచన విధానాలు చాలా బాగున్నాయి. బ్రాహ్మణులను ఆదుకున్నారు, బ్రాహ్మణులను కట్టారు, తెలంగాణ బ్రాహ్మణ పరిషత్ ఏర్పాటు చేశారు. ఎప్పటికి కూడా బ్రాహ్మణ సమాజం రుణపడి ఉంటుంది. అయినా కూడా అన్న యువకుడు స్నేహశీలి మృదు స్వభావం అయిన అన్న రేవంత్ రెడ్డి గారు కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పడి మేడం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, ఖార్గే గారి నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా వచ్చిన మన రేవంత్ రెడ్డి గారి మా విన్నపం ఏంటంటే, తెలంగాణ బ్రాహ్మణ పరిషత్తును తీసేసి తెలంగాణ బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి కనీసం 10 జిల్లాలకు ఒక్కొక్క డైరెక్టర్గా, ఒక వైస్ చైర్మన్, చైర్మన్గా నియమించి దాదాపుగా 2000 అప్లికేషన్లు విదేశీ విద్య, అదేవిధంగా బెస్ట్ స్కీమ్లో పాత వాళ్ళకి అటెండ్ అయ్యి ఉన్నవాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కూడా అందరూ కూడా ఎగ్జామ్ రాసి ఉన్నవాళ్ళు కూడా అందరికీ కూడా వాళ్ళకి ఎవరికి ఇంకా చెక్కులు కానీ డబ్బులు కానీ రాలేదు. కొంతమంది విద్యార్థులు విదేశాల్లో చాలా బాధలు పడుతున్నారు. అన్న మంచి హృదయంతో ఈ విషయాన్ని కనుక్కొని అట్లాగే మా పెద్దలు అన్న IT శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్బాబు గారికి, అదేవిధంగా ప్రభుత్వ సలహాదారులు ఆర్కర వేణుగోపాలరావు అన్నగారికి, మేడం కోట నీలిమ గారికి, అట్లే మేడం బట్టి గారి శ్రీమతి గారు నందిని మేడం గారికి చేతులెత్తి దండం పెడుతూ బ్రాహ్మణ సమాజానికి ఏదైనా ఒక మంచి జిల్లాకో భవనం ఏర్పాటు చేస్తారని గతంలో ముఖ్యమంత్రి గారు రాగానే విన్నపం చేశారు. బ్రాహ్మణ భవనం ఏర్పాటు చేయాలి, అట్లాగే తెల్ల రేషన్ కార్డులు అందరికీ ఇవ్వాలి, అట్లాగే పేదలకు బ్రాహ్మణులకు ఇల్లు కూడా ఇవ్వాలని. అదేవిధంగా గతంలో కూడా మేము అన్ని కులాలకి అన్ని జిల్లాలు ఏర్పాటు చేశారు. గతంలో పివి జిల్లా సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను నేను, చాలాసార్లు వేడుకున్నాను. గత సంవత్సరాల నుంచి ఏదో ఒక జిల్లాకు వరంగల్లో తప్పకుండా పివి నరసింహారావు జిల్లా పేరు పివి నరసింహారావు జిల్లాగా రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేస్తారని వీళ్ళందరికీ కూడా వీళ్ళందరూ సహకరించాలని కోరుకుంటూ నూతనంగా ఏర్పడ్డ కమిటీకి నేను రాష్ట్ర శాఖ ద్వారా ధన్యవాదాలు తెలుపుతూ, ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నా మనకు ప్రాబ్లమ్స్ ఉన్నా అట్లాగే అన్న జిల్లా మంత్రులు పెద్దలు అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా నల్లమల్ల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, మేడం పద్మావతి గారికి పేరు పేరున పేరు పేరున అందరికీ మాకు సహకారాలు బ్రాహ్మణులకు అందించాలని కోరుకుంటూ, అన్న రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మొన్న జరిగిన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో చీఫ్ విప్ అన్న బీర్ల ఐలయ్య గారు, ఆలేరు ఎమ్మెల్యే గారు బ్రాహ్మణుల గురించి ప్రస్తావన తీసుకొచ్చి బ్రాహ్మణులకి తెలంగాణలో భవనాలు కట్టేయాలి, తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలి, ఇల్లు ఇవ్వాలని కోరడం అనేది ఈ వేదిక ద్వారా నల్గొండ జిల్లా నుంచి బీర్ల ఐలయ్య గారికి నేను కృతజ్ఞతలు చెప్తూ, తప్పకుండా వారు చేసిన ఆలోచన విధానం మా అందరికీ కూడా రాష్ట్రంలో అందరికీ బ్రాహ్మణులకు సంతోషం కలిగించిందని ఈ వేదిక ద్వారా నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పత్రికా మిత్రులకు, అట్లాగే తమ్ముళ్ళు అందరూ కూడా పెద్దలు నాకంటే చిన్నవాళ్ళు అందరికీ పాదాలు నమస్కారాలు చేస్తూ, ఎక్కడ బ్రాహ్మణులకు ఏది జరిగినా బ్రాహ్మణులే కాదు బ్రాహ్మణులతో కూడా ఆదుకోవాలని, ఇక్కడ పురోహితుడు అంటే పురాణిక హితం చెప్పేవాడు పురోహితుడు, బ్రాహ్మణుడు అందరితో కలిసి ఉండాలి, బ్రాహ్మణుడు మంచి చెప్తే మంచి జరుగుతుంది ఎక్కడైనా కూడా అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష కార్యదర్శి మరొకసారి నమస్కారాలు చెప్తూ జై తెలంగాణ, జై పరశురాం, జై గాయత్రి మాత, జై.
బ్రాహ్మణ సేవా సమితి జిల్లా అధ్యక్షులు కార్యదర్శులుగా మరి నియమించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి రాష్ట్ర అధ్యక్షులు గారు పోచంపల్లి రమణారావు గారి అధ్యక్షతలో ఈరోజు మా కమిటీ జిల్లాలో వేయడం జరిగింది. మేము అందరికీ బ్రాహ్మణులకు అదేవిధంగా సహాయ సహకారం అందిస్తామని, అదేవిధంగా మా జిల్లా మరి రవికుమార్ గారు, మరి మాకు బ్రాహ్మణులు అందరూ పెద్దలు గౌరవులు అందరూ మాకు సహాయ సహకారం అందిస్తారని మనం కోరుతున్నాము. మేము ఈ పేద బ్రాహ్మణులు ఎవరికైనా మేము సాయం చేస్తాము మా వంతు. ఇదే విధంగా తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తును కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పి మనవి. అదేవిధంగా దాంట్లో ఉన్న కొన్ని స్కీములు కొన్ని బ్రేక్ అయిపోయినాయి గత ప్రభుత్వం వల్ల. మరి ఇప్పుడు ప్రభుత్వం వల్ల మాకు బ్రాహ్మణులకు అందుకోవాలని చెప్పి, అదేవిధంగా మాకు తెల్ల రేషన్ కార్డు, ఇండ్లు అన్నీ మనకు పేద బ్రాహ్మణులకు అందరికీ అందించాలని, అదేవిధంగా మా జిల్లా మంత్రివర్యులు కోమటి వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రివర్యులు, మరి జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ మాకు సహాయ సహకారం అందించాలని మనవి చేస్తున్నాం. జై
తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితిని ప్రారంభించి పూర్వం ఉన్నటువంటి దాన్ని మళ్ళీ రివైవ్ చేస్తూ కొత్త సహాయక అధ్యక్షుడిగా నన్ను నియమించి కొత్త కమిటీని వేసినటువంటి మా బ్రాహ్మణ సంఘం ఉపేంద్ర శర్మ గారికి, అదేవిధంగా మన పోచంపల్లి రమణారావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది బ్రాహ్మణులకు సేవ చేయడానికి మాత్రమే మనం నియమించుకున్నటువంటి ఒక సంఘం.
బ్రాహ్మణ సేవా సమితి. పోచంపల్లి రామారావు.
దీంట్లో బ్రాహ్మణులు ఎవరైనా సరే ఇబ్బంది పడ్డా, ఏదైనా జరిగినా, లేదా వారి సహాయ సహకారాలు మేము తీసుకుంటూ మా యొక్క సహాయ సహకారాలను వారికి అందిస్తూ ఈ యొక్క సంఘాన్ని ముందుకు తీసుకుని వెళ్ళి ప్రభుత్వ ఆదేశానుసారము, అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి ఏవైనా ఇబ్బందులు ఉన్నటువంటి బ్రాహ్మణులు ఇబ్బంది పడేటువంటి విషయాలన్నింటినీ కూడా చర్చిస్తూ బ్రాహ్మణులకు ఇచ్చేటువంటి తెల్ల రేషన్ కార్డులు, అదేవిధంగా వారికి ఏవైనా ఇళ్ళు ఇత్యాదికాలు ఇచ్చేటువంటి వ్యవస్థను మా ద్వారా మేము వారితో మాట్లాడి చర్చించి అందరికీ కూడా సహాయం చేస్తాము అని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.